అందరికీ వందనాలు. దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించి పాపం చేయడం మూలంగా, అన్యాయాలు చేయడం మూలంగా ఏడేండ్ల శ్రమలు అనే పాపాన్ని తెచ్చుకున్నటువంటి అదే ఇశ్రాయేలీ ప్రజల్ని ఏ విధంగా దేవుడు కీర్తిస్తున్నాడు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము 17వ అధ్యాయం 24వ వచనం, వారు కొమ్మల నీడను అవి దాగును, మరియు యెహోవానగు నేనే ఘనమైన చెట్టును నీచమైనదిగాను నీచమైన చెట్టు ఘనమైనదిగాను చేయువాడుననియు, పచ్చని చెట్టు ఎండిపోవునట్లును ఎండిన చెట్టు వికసించినట్లు చేయువాడుననియు భూమి యందుండు సకల చెట్లకు తెలియబడును. యెహోవానగు నేనే ఈ మాట సెలవిచ్చితిని, నేనే దానిని నెరవేర్చుదును. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వాక్యంలోని దేని కొరకు చెప్పబడుతుందంటే, పాపం చేయడం మూలంగా, దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించడం మూలంగా ఏడేండ్ల శ్రమల బారిన పడినటువంటి ఇశ్రాయేల్ ప్రజలు అరణ్యానికి పారిపోతారు. ఈ అరణ్యానికి పారిపోయినటువంటి ఇశ్రాయేల్ ప్రజలు అదే పాపంలో ఉంటారంటే ఆ పాపాన్ని అంతటిని కూడా విడిచిపెట్టి పరిశుద్ధులుగా మారతారు, పవిత్రులుగా మారతారు, దేవుడి పట్ల భయభక్తులు కలిగి విశ్వాసులుగా మారిపోతారు. వాళ్ళ యొక్క భక్తిని చూసి దేవుడే వాళ్ళని పరమగీతంలోని అనేక మార్లు ప్రాణేశ్వరి, సుందరీవతి, సౌందర్యవంతురాల అని చెప్పి అనేక మార్లు అరణ్యానికి పారిపోయినటువంటి ఇశ్రాయేలీ ప్రజల్నే కొనియాడుతున్నారు. దీన్నే ఇక్కడ చెప్పబడుతుంది. మొదటగా ఇశ్రాయేల్ దేశంలో ఉన్నటువంటి ఎండిపోయిన చెట్టుగా ఉన్నటువంటి ఈ చెట్టు అంటే ఇశ్రాయేల్ దేశం, ఇశ్రాయేల్ ప్రజలు అరణ్యానికి పారిపోగానే వాళ్ళకి ఇప్పుడు మనం శ్రమలు అనుభవిస్తున్నాం. ఈ శ్రమలకి కారణం మనం చేసిన అతిక్రమంలో పాపాలు, కనుకనే మనకి ఏడేళ్ల శ్రమలు మనకి చుట్టుముట్టాయి. కనుక ఇప్పుడు మనం లేఖనం నెరవేర్చిన ప్రకారంగా మనం మారాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా దేవుడి వైపు తిరిగి వాళ్ళ హృదయాలు మార్చుకుని పవిత్రులుగా పరిశుద్ధులుగా మారతారు. అంటే ఇప్పుడు ఎండిపోయిన చెట్టు అరణ్యానికి చేరుకున్న తర్వాత ఆ చెట్టు ఏమైంది, ఇప్పుడు చిగురించింది. దానినే ఇక్కడ ఉపమాన రీతిగా చెప్పబడుతుందని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.